Hi, welcome to Kiran T V News. Pulaparthi Ramanjaneyulu alias Anjibabu గారు పార్టీలో janasena పార్టీలో చేరుతున్న సందర్భంగా చేసిన వ్యాఖ్యలతో భీమవరంలో ఏమైనా పోటీ చేస్తాడా pawan kalyan గారు అన్న అంశానికి బలం చేకూరింది. ఆయన మాట్లాడుతూ అన్నది ఏంటంటే, pawan kalyan గారు పోటీ చేస్తారు భీమవరంలో, నేను కాదు అని ఆయన స్పష్టంగా ప్రకటించారు. అయినప్పటికీ pawan kalyan దీని మీద ఒక స్పష్టతనైతే ఇవ్వలేదు. అదే సమయంలో janasena పార్టీ ఆఫీస్ నుంచి కూడా ఎలాంటి ప్రెస్ నోట్ రాలేదు. అంటే భీమవరంలో పోటీ చేస్తాడు అన్నది ఇంతకీ ఇప్పటి వరకు కూడా ఒక క్వశ్చన్ మార్కే అనుకోవాలి. మరి పిఠాపురంలో కూడా pawan kalyan గారు పోటీ చేస్తారు అన్నారు, అలాగే MPగా కూడా పోటీ చేస్తారు అన్నారు. అయితే ఇక్కడ ఒక్కసారి మనం అనాలిసిస్ చేద్దాము. పిఠాపురంలో చేస్తే మంచిదా, భీమవరంలో చేస్తే మంచిదా, ఎమ్మెల్యేతో పాటు MPగా కూడా చేస్తే మంచిదా చెడ్డదా, మనం ఒక్కసారి మనం అనాలిసిస్ చేద్దాం. ముందు మనం భీమవరంలో చేస్తే మంచిదా, పిఠాపురంలో చేస్తే మంచిదా అంటే, భీమవరంలో చూస్తే గనక కాపు సామాజిక వర్గ ఓట్లు ఇరవై నాలుగు శాతం వరకు ఉన్నాయి. అలాగే శెట్టిబలిజ ఒక పదహారు శాతం, క్షత్రియులు ఒక పది శాతం ఉన్నారు. ఇక మత్స్యకారులు ఒక తొమ్మిది శాతము, తూర్పు కాపులు ఒక ఏడు శాతం, అట్లా వరుసగా మిగతా అన్ని కూడా ఐదు శాతం లోపే ఉన్నారు. కానీ ఇక్కడ ప్రధానమైన సమస్య ఏంటంటే, సంపన్న వర్గాలు పవన్ కళ్యాణ్ని అక్కడ పోటీ చేస్తే గెలవనీయకుండా అడ్డుకుంటున్నాయి అనేది ఒక విశ్లేషణ. ఎందుకు అంటే ఒక చరిష్మాటిక్ లీడర్ భీమవరంకి వస్తే మిగతా వాళ్ళ ప్రభ మొత్తం తగ్గిపోతుంది కాబట్టి pawan kalyan అక్కడ గెలవకూడదని ఒక సంపన్న వర్గాలు కోరుకుంటున్నట్టుగా ఒక విశ్లేషణ అందుతోంది. సరే, ఒకవేళ భీమవరం కాదు పిఠాపురం చూద్దాం. పిఠాపురంలో ముప్పై రెండు శాతం ఉన్నారు కాపులు, ముప్పై రెండు శాతం కాపులు ఉన్నారు. శెట్టి బలిజలు ఒక పది శాతం ఉన్నారు, మాల ఒక తొమ్మిది పాయింట్ ఆరు శాతం ఉన్నారు, అలాగే మత్స్యకార ఒక ఏడున్నర శాతం ఉన్నారు. ఇక దేవాంగులు పద్మశాలిలు ఒక ఏడున్నర శాతం ఉన్నారు. ఇక అట్లా చూసుకుంటా పోతే తూర్పు కాపులు కూడా ఇక్కడ కొంత ఒక మూడు శాతం ఉన్నారు. ఓవరాల్గా చూస్తే ఒక ముప్పై ఐదు శాతం వరకు కాపు బలం ఉన్నది. మిగతా అంతా కూడా బీసీ బలం, తెలుగుదేశం బలం కూడా తోడవుతుంది. ఆ రకంగా చూస్తే భీమవరంతో పోలిస్తే పిఠాపురము ఒక రకంగా pawan kalyan గెలుపుకు ఒక నల్లేరు మీద నడకలా సాగిపోతుంది అని చెప్పొచ్చు. భీమవరంలో కొంచెం రిస్క్ ఫ్యాక్టర్ ఉంది, ఇక్కడ ఆ రిస్క్ ఫ్యాక్టర్ లేదు. కాబట్టి పిఠాపురం అయితేనే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్, వంద శాతం గెలుపు ఖాయమైన ప్రదేశం అని మనం చెప్పుకోవచ్చు. ఇకపోతే MPగా పోటీ చేస్తారు కాకినాడకు అని చెప్తున్నారు. కాకినాడ MPగా పోటీ చేస్తే కాకినాడలో మనం చూస్తే కనుక ఒక ఏడు నియోజకవర్గాలు కాకినాడలో ఉన్నాయి. తుని, ప్రత్తిపాడు, కాకినాడ రూరల్, అలాగే కాకినాడ సిటీ, పెద్దాపురము, జగ్గంపేట, పిఠాపురం కూడా కలిపి మొత్తం కలిపి ఏడు నియోజకవర్గాలు అక్కడ ఉన్నాయి. ఏడు నియోజకవర్గాల్లో చూసినా కానీ పవన్ కళ్యాణ్కి కాకినాడలో గెలుపు కూడా చాలా సునాయాసంగా వస్తుంది అని చెప్పుకోవచ్చు. గతంలో రెండు వేల పంతొమ్మిది మనం చూస్తే కనుక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది వంగా గీత వైసీపీ తరపున గెలిచారు. కానీ తెలుగుదేశం పార్టీ నుంచి చలమలశెట్టి సునీల్ ఐదు లక్షల పైచిలకు ఓట్లు సాధించాడు. అదేవిధంగా janasena నుంచి లక్షా ముప్పై రెండు వేల ఓట్లు సాధించారు. సో లక్ అక్కడ గెలుపు పర్సంటేజ్ కేవలం ఇరవై ఐదు వేల ఓట్ల మెజారిటీతోనే గెలుపొందడం జరిగింది వైసీపీ. ఇప్పుడు లక్షా ముప్పై రెండు వేల ఓట్లు గతంలో జనసేనకు వచ్చాయి. ఈ రకంగా చూసుకుంటే తెలుగుదేశం janasena కలిపి చూస్తే కనుక ఖచ్చితంగా ఈసారి అక్కడ కూడా నల్లేరు మీద నడకే అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేకత కూడా తోడవుతోంది. తెలుగుదేశం పార్టీ బలము, janasena బలము, ప్రభుత్వ వ్యతిరేకత, pawan kalyan గతంలో ఓడించామన్న ఒక పశ్చాత్తాపం చాలా మందికి ఉంది. pawan kalyan ఓడించాం గతంలో అన్న పశ్చాత్తాపం చాలా మందికి ఉంది. ఇవన్నీ కలగలిపి pawan kalyan కాకినాడ MPగా పోటీ చేసినా, పిఠాపురం పోటీ చేసినా గెలుపు నల్లేరు మీద నడకని చెప్పాలి. ఎస్పెషల్లీ కాకినాడ MPగా పోటీ చేస్తున్నప్పుడు పిఠాపురంలోనే ఆయన పోటీ చేస్తే కనుక ఇంకా ఈజీ ఆయనకు యాక్సెసిబిలిటీ ఉంటుంది. ఎందుకంటే కాకినాడ పార్లమెంట్ పరిధిలోనే పిఠాపురం కూడా ఉంది కాబట్టి మరింత ఈజీ ఫోకస్ చేయడం చాలా ఈజీ అని చెప్పి అనుకోవచ్చు. ఇకపోతే MPగా MLAగా రెండు చోట్ల పోటీ చేయడం కరెక్టా అంటే ఒక రకంగా ఇది ద్విముఖ వ్యూహం అని అనుకోవాలి. అంటే ఒకవేళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందనుకోండి, ఎటువంటి అవసరం లేకుండా ఇప్పుడు నూట నలభై నాలుగు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తోంది. ఒక నూట పది నూట ఇరవై స్థానాలు తెలుగుదేశం పార్టీకి వచ్చాయి అనుకుందాం. అలాంటప్పుడు pawan kalyan అవసరం ఉండదు కదా. అలాంటప్పుడు pawan kalyan అవసరం ఉండకపోతే pawan కళ్యాణ్కి ఏదో ఒక మంత్రి పదవి ఇస్తారు కావచ్చు. అంటే ఒక ముఖ్యమంత్రి కింద మంత్రి పదవి తీసుకొని ఏదో ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకొని సో అంత మెజారిటీ వచ్చినప్పుడు pawan kalyan డిమాండ్ చేయగలుగుతాడా? నాకు రెవెన్యూ శాఖలు లేకపోతే ఇంతకుముందు జోగయ్య గారు చెప్పినట్టుగా హోంశాఖ నాకే కావాలి, ట్రాన్స్ఫర్లు చేసే అధికారం కూడా ఐఏఎస్ ఐపీఎస్లు అన్నీ నాకే కావాలి అని తత్సమానమైన పొజిషన్ ఇవ్వగలుగుతాడా? ఇవ్వలేడు. కాబట్టి సో అలాంటప్పుడు ఈయన MPగా పోటీ చేసి ఉంటాడు కాబట్టి కేంద్ర మంత్రి పదవి అయితే గన్ షాట్గా వస్తుంది. ఎందుకంటే బీజేపీనే కోరుతోంది, మంచి కేంద్ర మంత్రి పదవి ఇస్తాము తీసుకోండి, ఒకవేళ మీరు ముఖ్యమంత్రి అయ్యేది ఉంటేనే రాష్ట్రంలో ఉండండి, లేదంటే కేంద్ర మంత్రి పదవి తీసుకోండి అంటున్నారు. సో అలా కాకుండా రెండో పాసిబిలిటీ చెప్తా. రెండో పాసిబిలిటీలో ఒక మెజారిటీ ఎనభై ఐదు తొంభైల మధ్య ఆగిపోయింది అనుకోండి తెలుగుదేశం పార్టీకి, ఖచ్చితంగా janasena పార్టీ అవసరం ఉంటుంది. అప్పుడు కింగ్ మేకరే కాదు కింగ్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. ఎనభై వస్తేనేమో కింగు, తొంభై దాటి తొంభై ఐదు వస్తేనేమో కింగ్ మేకరు pawan kalyan, ఒక తొంభై దాకా వస్తే మాత్రం కింగ్ మేకర్ pawan kalyan అయ్యే అవకాశం ఉంది. సో ఇలాంటి సమయంలోనే బీజేపీ అవసరం చాలా ఉంది. ఎందుకంటే బీజేపీ ఇలాంటి సందర్భంలో బీజేపీ గట్టిగా పట్టుపట్టి pawan kalyan మొదటి రెండేళ్లు ముఖ్యమంత్రిగా బీజేపీ చేసి తీరుతుంది. బహుశా pawan kalyan బీజేపీతో కలవటానికి కూడా ఇది ఒక రీజన్ కూడా అయి ఉండొచ్చు అని నాకు అనిపిస్తోంది. సో బీజేపీ గట్టిగా పట్టుపట్టి, బీజేపీ ఎమ్మెల్యేలు కూడా ఉంటారు కదా, ఇటు janasena ఎమ్మెల్యేలు ఉంటారు, ఖచ్చితంగా ఇదంతా ఒక టీం.
ఇవాళ బీజేపీ జనసేన వేరుగా మనం చూడక్కర్లేదు, బీజేపీ జనసేన కలిసి పోటీ చేస్తున్నట్టుగానే మనం చూడాలి. ముప్పై ఒక్క సీట్లు వీళ్ళిద్దరికీ కలిపి ఉన్నాయని చెప్పాలి. కనీసం ఇరవై ప్లస్ గెలుచుకోగలిగితే డెఫినెట్గా అప్పుడు కింగ్ మేకరే కాదు, కింగ్ కూడా pawan kalyan అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎంపీ స్థానాన్ని వదులుకుంటాడు. అలా కాదు, అసలు ప్రభుత్వమే రాలేదు, అలాంటప్పుడు సో MPగా ఖచ్చితంగా pawan kalyan రెండు చోట్లయితే గెలుస్తాడు ఖాయం. కాబట్టి ఎంపీ పదవి ఎలాగ ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి కేంద్ర మంత్రి పదవి అయితే డ్యామ్ షూర్గా వస్తుంది. తద్వారా pawan kalyan గారు రాష్ట్రంలోకి వచ్చిన ప్రతి సందర్భంలో కూడా ఆయనకు ఒక ప్రత్యేకమైన ప్రోటోకాల్ ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్ అంటే నో పర్మిషన్ అంటాడు, పాదయాత్ర అంటే నో పర్మిషన్ అంటాడు, ఆఫీస్ ఓపెనింగ్ అంటే నో పర్మిషన్ అంటాడు, సో ఎక్కడ వారాహి యాత్ర అంటే నో పర్మిషన్ అంటాడు. సో ఎక్కడ పట్టినా నో పర్మిషన్, నో పర్మిషన్. ఇవాళ భీమవరంలో ఆఫీస్ తీసుకోవాలంటే కూడా పవన్ కళ్యాణ్కి వీలు కాలేదంటే అర్థం చేసుకోండి. అక్కడ భీమవరంలో ఎవడు కూడా ఆఫీస్ ఇవ్వడానికి pawan kalyan గారికి ఇంట్రెస్ట్ చూపించలేదు, అంటే భయపడుతున్నారు వాళ్ళంతా. అదే సమయంలో మనం చూసాం ఇప్పటం సభ అప్పుడు కూడా మనం ఏం చేసాం, ఏం చూసాం, ఆయనకు సభకు స్థలం దొరకలేదు. ఆయనకి ఇప్పటం గ్రామస్తులు ఇచ్చారని ఇప్పటం గ్రామస్తుల మీద దాడి చేశారు. ఇలాంటి పరిస్థితులు భవిష్యత్తులో రాకూడదంటే ఈయన కేంద్ర మంత్రిగా తప్పనిసరిగా ఉండాలి. కీడెంచి మేలించడం అంటారు కదా, సో తప్పనిసరిగా కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రం మీద ఫోకస్ చేసే సమయంలో రాష్ట్రానికి వచ్చిన ప్రతి సందర్భంలో కూడా ఆయనకు ముఖ్యమంత్రితో సమానంగా ప్రోటోకాల్ కూడా లభిస్తుంది. కాబట్టి ఆయన ఖచ్చితంగా అప్పుడు కేంద్ర మంత్రి పదవిలో ఉండటం, MPగా పోటీ చేసి ఉండటం ఆయనకి లాభిస్తుంది. సో ఇవన్నీ ఆలోచించే, ఈ పరిణామాలన్నీ ఆలోచించి బీజేపీ ఆయనకు MPగా పోటీ చేయమని సలహా ఇచ్చింది, కోరింది, డిమాండ్ కూడా చేసింది అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకో కీలకమైన అంశం, చాలా మందికి సందేహం రావచ్చు, కేంద్ర మంత్రి పదవి వస్తే ఇక రాష్ట్రం నిర్లక్ష్యం కాబడుతుందేమో అని చాలా మంది అనుకోవచ్చు. కాదు, కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి పదవిలో ఉన్నారు, రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన అత్యధిక కాలం తెలంగాణలోనే గడుపుతున్నారు, తెలంగాణలో క్రియాశీలక రాజకీయాల్లో ఉన్నారు. ఆయన కేంద్ర మంత్రి పదవితో పాటుగా ఆయన ఈ బాధ్యత నిర్వహిస్తున్నారు. కాబట్టి అది పెద్ద ఇబ్బంది కాబోదు. రాష్ట్రం మీద మాత్రమే pawan kalyan గారి ఫోకస్ ఉంటుంది. డెఫినెట్గా అందులో ఎలాంటి సందేహం లేదు. పైపెచ్చు కేంద్రం నుంచి వచ్చే నిధులు ప్రతిదీ కూడా pawan kalyan గారి ద్వారా రిలీజ్ అవుతాయి. రెండు వేల ఇరవై తొమ్మిదికి pawan kalyan గారు janasena ప్లస్ బీజేపీ కలిసి ఎన్నికల్లోకి వెళ్లే సందర్భంలో కూడా కేంద్ర ప్రభుత్వం వచ్చిన నుంచి వచ్చిన పథకాలు, నిధులు అన్నీ కూడా వీళ్ళ ఖాతాలో వేసుకోవచ్చు, ప్రచారం కూడా చేసుకోవచ్చు. ఇన్ని లాభాలు, ఇన్ని కోణాలు ఆలోచించారు కాబట్టే ఆయన ఎంపీ పదవికి కూడా పోటీ చేయటం అనేది చాలా చాలా ముఖ్యమైన అంశం అని మనం చెప్పుకోవాలి. కీడించి మేలంచడం అంటారు కదా, సో డెఫినెట్గా pawan kalyan గారిని ఈసారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా రాకపోయినా ఒక పెద్ద పొజిషన్లో అయితే చూడొచ్చు. కేంద్రంలో డ్యామ్ షూర్గా వందకి రెండు వందల పర్సెంట్ బీజేపీని అధికారంలోకి రాబోతుందని సర్వేలన్నీ కోడెక్కుస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా pawan kalyan గారు ఎంపీ అయితే ఒక మంచి కేంద్ర మంత్రి పదవిలో మనం చూడొచ్చు. లేదా కింగో కింగ్ మేకర్ పొజిషన్లు కూడా మనం చూడొచ్చు. ఇక్కడ ఇంకొక అంశాన్ని కూడా మీకు చెప్తా. ఎంపీ నుంచి సీఎం లేని వాళ్ళ లిస్ట్ ఒకసారి చదువుతా. ఎంజీఆర్ MPగా చేసి తర్వాత సీఎం అయ్యారు. ఫరూక్ అబ్దుల్లా MPగా చేసి సీఎం అయ్యారు. శరద్ పవార్ MPగా చేసి సీఎం అయ్యారు. జయలలిత రాజ్యసభలో MPగా పనిచేసి సీఎం అయ్యారు. వసుంధర రాజే MPగా చేసి సీఎం అయ్యారు. కేసీఆర్ MPగా చేసి సీఎం అయ్యారు. రేవంత్ రెడ్డి MPగా చేసి సీఎం అయ్యారు. వీళ్ళందరూ కూడా MPగా చేసి సీఎంలై ఉన్నారు. కొంతమంది మాత్రం ఎంపీ పదవిలో ఉండగా రాష్ట్రంలో సీఎం పదవి ఖాళీ అయినప్పుడు వాళ్ళని బీజేపీ కొన్ని రాష్ట్రాల్లో ఎంపీ పదవికి వాళ్ళని రాజీనామా చేయించి వెంటనే వాళ్ళని సీఎంగా చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఎందుకు మనం బీజేపీ ఎందుకు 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 అనుకునే వాళ్ళందరికీ కూడా ఇదే సమాధానం. Pawan Kalyan కి ఒక శ్రీరామ రక్ష, ఒక కవచం అని కూడా మనం చెప్పాలి బీజేపీని. కాబట్టి MPగా పోటీ చేయడం, MLAగా పోటీ చేయడం రెండు అత్యవసరమే. అది కూడా కాకినాడ నుంచి ఎంపీ, పిఠాపురం నుంచి MLAగా పోటీ చేయటం అత్యావశ్యకమని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఈజీగా ఉండటం కోసం కూడా. సరే చూద్దాం మరి pawan kalyan గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు, ఏంటి వ్యూహం ఏంటి? నేను చెప్పిన ద్విముఖ వ్యూహంలో భాగంగానే ఆయన పోటీ చేస్తున్నారా లేకపోతే మరేదైనా ఆలోచనలు ఉన్నాయా చూడాలి.